మొత్తం హ్యాండ్ వర్క్ బార్డర్ వచ్చింది. మంచి హ్యాండ్ వర్క్ బార్డర్ వచ్చింది. చూడండి అంత మంచిగా ఉంది బార్డర్ వచ్చింది. ఇది పైన మొత్తం వర్క్ వచ్చింది. పట్టు టైప్ మంచి డిజైన్ వచ్చింది. మంచి పట్టి టైప్ డిజైన్ వచ్చింది. కింద బార్డర్ చూడండి అంత మంచిగా ఉంది. బార్డర్ వచ్చింది. ఇది మంచి జార్జెట్ దుపట్టా వచ్చింది. దుపట్టా మొత్తం ఫోర్ సైడ్ వరకు వచ్చింది. బనారస్ దుపట్టా వచ్చింది. మంచి దుపట్టా వచ్చింది. లెంత్ లెంత్ చూడండి అంత మంచిగా ఉంది. క్వాలిటీ మాత్రం హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ. కరస్ లెహంగాల హాఫ్ సారీలో మంచిగా ఉంది. కింద బార్డర్ చూడండి అంత మంచిగా ఉంది. కాంట్రాస్ట్ బార్డర్ వచ్చింది. ఇది క్వాలిటీ నెంబర్ వన్ క్వాలిటీ ఉంది. ఇది మొత్తం పైన వరకు మంచి బార్డర్ వచ్చింది. ఇది బ్లౌజ్ కూడా మొత్తం వరకు వచ్చింది. బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ హైలైట్ దుపట్టా వచ్చింది. Back to Rudra suit and Rudra sarees. ఈ రోజు ఐటమ్ లెహంగా టైప్ హాఫ్ సారీ లెహంగా చూపిస్తా ఈ రోజు మొత్తం. వీడియో స్టార్టింగ్ హండ్రెడ్ చూడండి. వీడియోలో నచ్చింది ఐటమ్ స్క్రీన్ పైన నెంబర్ ఉంది. నెంబర్ పైన మెసేజ్ పెట్టండి. తొందరగా మెసేజ్ పెట్టండి, ఎందుకంటే మాల్ కూడా తక్కువ ఉంది. ఇప్పుడు మాల్ తక్కువ ఉంది, ఫుల్ సీజన్ ఉంది. వీడియో స్టార్టింగ్ హండ్రెడ్ చూడండి. వీడియోలో నచ్చింది ఐటమ్ స్క్రీన్ పైన నెంబర్ ఉంది. మా షాప్ అడ్రస్ ఉంది Hyderabad Madina circle high court gate number five పక్కన ఉంది. పెద్ద షాప్ ఉంది మా దగ్గర. మా దగ్గర చాలా ఐటమ్స్ ఉంది. టాప్స్ మా దగ్గర నైంటీ ఫైవ్ నుంచి టాప్స్ స్టార్ట్ ఉంది మా దగ్గర. మా దగ్గర three piece tops, legging, nighties, night suit, three piece readymade, kids wear కూడా ఉంది మా దగ్గర దొరుకుతాయి. మా దగ్గర kids wear, readymade, Patiala, half saris వగేరా అన్నీ ఉంది మా దగ్గర. చూడండి, ఇదే ఇది మొత్తం త్రీ పీస్ ఉంది. ఇది మొత్తం కిడ్స్ వేర్ ఉంది. ఇది మొత్తం ఉంది. ఇదే మొత్తం హాఫ్ సారీస్ ఉంది. ఈ రోజు మొత్తం ఇదే చూపి చూపిస్తా. ఈ రోజు మొత్తం ఇదే ఇది మొత్తం హాఫ్ సారీస్ ఉంది. చూడండి, చాలా ఐటమ్స్ ఉంది. మంచి మంచి ఐటమ్స్ ఉంది మా దగ్గర. తక్కువ తక్కువ రేట్ల మంచి ఐటమ్స్ ఉంది. అండ్ అయితే మొత్తం క్యాటలాగ్ వెరైటీ ఉంది. ఇప్పుడు ఫుల్ ట్రైనింగ్ ఉంది. క్యాటలాగ్ ఐటమ్ ఫుల్ ట్రైనింగ్. ఇది మొత్తం క్యాటలాగ్ ఐటమ్స్ ఉంది. పార్టీ వేర్ టైప్స్ ఎలాంటి మొత్తం క్యాటలాగ్స్ ఐటమ్స్ ఉంది. ఒకవేళ షాప్ దొరుకు లేకుండా స్క్రీన్ పైన నెంబర్ ఉంది. నెంబర్ పైన మెసేజ్ పైన నేను లొకేషన్ కూడా పంపిస్తా. నెక్స్ట్ ఐటమ్ చూపిస్తా. ఇదే ఇది హాఫ్ సారీ టైప్ మంచిగా ఉంది. బనారస్ బార్డర్ వచ్చింది. ఎంత మంచిగా ఉంది బార్డర్ వచ్చింది. లెంత్ చూడండి అంత మంచిగా ఉంది. ఇది సైజ్ ఫ్రీ సైజ్ వస్తే ఇదే. ఇది కింద చూడండి అంత మంచిగా ఉంది. వర్క్ వచ్చింది. సైడ్ కింద బార్డర్ కి మంచి వర్క్ వచ్చింది. పట్టు టైప్స్ ఉంది. ఇప్పుడు ఫుల్ ట్రైనింగ్ ఉంది. ఎలాంటి ఐటమ్ ఇది పైన మంచి బ్లౌజ్ కూడా మంచి వర్క్ బార్డర్ సైజ్ చూడండి. బ్లౌజ్ లో బ్లౌజ్ మంచి సైజ్ వచ్చింది. ఇది మొత్తం వర్క్ వచ్చింది. బ్లౌజ్ లో ట్రైనింగ్ ఉంది ఇప్పుడు వరకు. ఇప్పుడు ఫుల్ ట్రైనింగ్ ఉంది. ఎలాంటి ఐటమ్ ఇలా అయితే దుప్పటా వచ్చింది. మొత్తం మంచి దుప్పటా వచ్చింది. జార్జెట్ టైప్ దుప్పటా వచ్చింది. మంచి ప్యాకింగ్ వచ్చింది. ఇప్పుడు ఫుల్ ట్రైనింగ్ ఉంది. ప్యూర్ జార్జెట్ క్లాత్ ఉంది. క్వాలిటీ మాత్రం హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ ఉంది. దుప్పటా చూడండి అంత పెద్ద ఉంది. ఫుల్ దుప్పటా ఉంది. లెంత్ చూడండి ఎంత మంచిగా ఉంది లెంత్. దుప్పటాలో మొత్తం ఫోర్ సైడ్ వర్క్ వచ్చింది. స్టోన్ వర్క్ టైప్ వర్క్ వచ్చింది. మంచి వర్క్ వచ్చింది. దుప్పటా మొత్తం పట్టి వేరు వచ్చింది. ఇప్పుడు ఎలాంటి ఐటమ్ ఫుల్ ట్రైనింగ్ ఉంది. ఇలా అయితే ఫైవ్ కలర్ చార్ట్ వచ్చింది. చూడండి కలర్ చార్ట్ అంతా మంచిగా ఉంది. అలాంటి కానీ మా దగ్గర చాలా ఐటమ్స్ ఉంది. ఓన్లీ నేను శాంపుల్ మాత్రం చూపిస్తా. ఇది డిస్ప్లే చూడండి, సేమ్ డిస్ప్లే ఐటమ్ ఉంది. రేంజ్ కూడా తక్కువ ఉంది. లెవెన్ ఫిఫ్టీ రూపీల మంచి పార్టీ వేర్ ఐటమ్ ఉంది. ఇది నెక్స్ట్ ఐటమ్ చూడండి, lehenga type hand work lehenga వచ్చింది. మంచిగా ఉంది. హ్యాండ్ వర్క్ లెహంగా ఫుల్ ట్రైనింగ్ ఉంది. కింద చూడండి మొత్తం హ్యాండ్ వర్క్ బార్డర్ వచ్చింది. మంచి హ్యాండ్ వర్క్ బార్డర్ వచ్చింది. చూడండి అంత మంచిగా ఉంది బార్డర్ వచ్చింది. ఇది పైన మొత్తం వర్క్ వచ్చింది. వర్క్ వచ్చింది. ఇది బ్లౌజ్ కూడా మొత్తం వర్క్ వచ్చింది. బ్లౌజ్ బ్లౌజ్ చూడండి అంత మంచిగా ఉంది. మొత్తం వర్క్ వచ్చింది బ్లౌజ్. క్వాలిటీ మాత్రం హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ ఉంది. లోపలికి కూడా లైనింగ్ కూడా వచ్చింది. మంచి లైనింగ్ కూడా వచ్చింది. ఇది దుపట్టా వచ్చింది.
మంచి జార్జెట్ దుపట్టా ఉంది. Quality number one full guarantee ఉంది క్వాలిటీలో. ఇది దుపట్టా చూడండి అంత మంచిగా ఉంది. దుపట్టా మొత్తం వరకు వచ్చింది. దుపట్టా లెంత్ చూడండి ఫుల్ లెంత్ ఉంది, మంచిగా ఉంది. ఎలాంటి ఐటమ్ ఫుల్ ట్రైనింగ్ ఉంది. ఇలా అయితే ఫోర్ కలర్ చార్ట్ ఉంది, నాలుగు కలర్ చార్ట్ ఉంది. ఈ డిజైన్ చూడండి అంత మంచిగా ఉంది. లుక్ చూడండి హైలైట్ ఐటమ్ ఉంది. ఇప్పుడు ఫుల్ ట్రైనింగ్ ఉంది. ఇలాంటి ఐటమ్ డిస్ప్లే చూడండి సేమ్ డిస్ప్లే ఐటమ్ ఉంది. థర్టీన్ సెవెంటీ రూపీల మంచి పార్టీ వేర్ ఐటమ్ ఉంది థర్టీన్ సెవెంటీ. నెక్స్ట్ ఐటమ్ చూడండి బనారస్ టైప్ కింద బార్డర్ వచ్చింది. బనారస్ టైప్ మంచిగా ఉంది. కింద బార్డర్ చూడండి అంత మంచిగా ఉంది. బార్డర్ గేట్ చూడండి అంత మంచిగా ఉంది. డిజైన్ ఇప్పుడు ఫుల్ ట్రైనింగ్ ఉంది. ఎలాంటి డిజైన్ ఇప్పుడు ఫుల్ ట్రైన్. కింద బార్డర్ చూడండి అంత మంచిగా ఉంది. ఇలా పైన బ్లౌజ్ వచ్చింది. బ్లౌజ్ కూడా సైజ్ కూడా ఫ్రీ సైజ్ ఉంది. ఇలా దుప్పటా ఉంది. ప్యూర్ జార్జెట్ దుప్పటా వచ్చింది. ప్యూర్ జార్జెట్ దుప్పటాల క్వాలిటీ మాత్రం హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ ఉంది. ప్యూర్ జార్జెట్ దుప్పటా వచ్చింది. దుప్పటా మొత్తం వరకు వచ్చింది. ఇది దుప్పటా చూడండి మొత్తం దుప్పటా వరకు వచ్చింది. స్టోన్ వరకు మంచి వరకు వచ్చింది దుప్పటా. అలాంటి ఐటమ్ ఫుల్ ట్రైనింగ్ ఉంది. ఇప్పుడు మాల్ కూడా తక్కువ ఉంది. తొందరగా మెసేజ్ పెట్టండి. ఇలా ఇది కలర్ చార్ట్ ఉంది. ఫైవ్ కలర్ చార్ట్ ఉంది. ఇది కలర్ చార్ట్ చూడండి. ఇది కలర్ చార్ట్ ఉంది. మొత్తం కలర్ చార్ట్ ఉంది. ఇది గ్రీన్ ఉంది, రామా గ్రీన్ ఉంది, రెడ్ ఉంది. ఇది చూడండి ఇదే కలర్ చార్ట్ ఉంది. సేమ్ డిస్ప్లే ఐటమ్స్ ఉంది. డిస్ప్లే చూడండి సేమ్ డిస్ప్లే ఐటమ్ ఉంది. రేంజ్ కూడా తక్కువ ఉంది. లెవెన్ ఎయిటీ రూపీల మంచి పార్టీ వేర్ ఐటమ్స్ ఉంది. ఇది నెక్స్ట్ ఐటమ్ ఉంది లెహంగా ఓనీలా మొత్తం హ్యాండ్ వర్క్ వచ్చింది. కింద బార్డర్ చూడండి అంత మంచి కాంట్రాక్ట్స్ బార్డర్ వచ్చింది. కింద మొత్తం కాంట్రాక్ట్స్ బార్డర్ వచ్చింది. Hand work type contrast border వచ్చింది. ఇది పైన మొత్తం వర్క్ వచ్చింది. కింద మొత్తం కాంట్రాక్ట్ హ్యాండ్ వర్క్ వచ్చింది. ఇప్పుడు ఎలాంటి ఐటమ్ ఫుల్ ట్రైనింగ్ ఉంది. ఇది పైన కాంట్రాక్ట్ దుపట్టా వచ్చింది. ప్యూర్ జార్జెట్ క్లాత్ లో కాంట్రాక్ట్ దుపట్టా వచ్చింది. దుపట్టా మొత్తం ఫోర్ సైడ్ వర్క్ వచ్చింది. ఇది చూడండి ఇది మొత్తం ఫోర్ సైడ్ వర్క్ వచ్చింది. దుపట్టా దుపట్టా లెంత్ కూడా ఫుల్ లెంత్ ఉంది. ఇప్పుడు ఎలాంటి ఐటమ్ ఇప్పుడు ఫుల్ అయితే కలర్ చార్ట్ చూడండి అంత మంచిగా ఉంది. Colour chart light colour chart మంచి పార్టీ వేర్ ఐటమ్ ఉంది. బ్లౌజ్ కూడా మొత్తం వర్క్ వచ్చింది. బ్లౌజ్ కూడా చూడండి మంచి వర్క్ వచ్చింది. బ్లౌజ్ కూడా ఇప్పుడు ఎలాంటి ఐటమ్ ఫుల్ ట్రైనింగ్ ఉంది. ఇలా ఇది ఇది కలర్ చార్ట్ వచ్చింది. మంచి కలర్ చార్ట్ వచ్చింది. లైట్ చార్ట్ లో ఇప్పుడు ఫుల్ ట్రైనింగ్ ఉంది. లైట్ చార్ట్ కలర్ చార్ట్ ఇది డిస్ప్లే చూడండి సేమ్ డిస్ప్లే ఐటమ్స్ ఉంది. రేంజ్ కూడా తక్కువ ఉంది. లెవెన్ ఫిఫ్టీలో మంచి పార్టీ వేర్ ఐటమ్ ఉంది. నెక్స్ట్ ఐటమ్ కరస్ లెంగాల హాఫ్ సరీలో మంచిగా ఉంది. కింద బార్డర్ చూడండి అంత మంచిగా ఉంది. బార్డర్ కాంట్రాక్ట్ బార్డర్ వచ్చింది. మొత్తం బార్డర్ వచ్చింది కాంట్రాక్ట్స్ లా. లెంత్ చూడండి అంత మంచిగా ఉంది. లెంత్ లో గేర్ కూడా మంచిగా ఉంది. గేర్ వచ్చింది. ఇది పైన మొత్తం వచ్చింది. లోపలికి కూడా లైనింగ్ కూడా వచ్చింది. బార్డర్ చూడండి అంత మంచిగా ఉంది. బ్లౌజ్ చూడండి బ్లౌజ్ కూడా మొత్తం పట్టి వేర్ బ్లౌజ్ వచ్చింది. మొత్తం బ్లౌజ్ వరకు వచ్చింది. బ్లౌజ్ బ్లౌజ్ మొత్తం వరకు వచ్చింది. నా దుపట్టా కూడా జార్జెట్ వచ్చింది. కాంట్రాక్ట్ జార్జెట్ వచ్చింది. కాంట్రాక్ట్స్ దుపట్టా కాంట్రాక్ట్ జార్జెట్ వచ్చింది. దుపట్టా కూడా మొత్తం వరకు దుపట్టా వచ్చింది. దుపట్టాల మొత్తం వరకు దుపట్టా వచ్చింది. ఫోర్ సైడ్ లేస్ ఉంది. క్వాలిటీ మాత్రం ఫుల్ గ్యారంటీ ఉంది. ఇలా ఇదే డిజైన్ ఉంది. ఇదే కలర్ చార్ట్ ఉంది. ఇంకా ఒకటి ఇదే కలర్ చార్ట్ ఉంది.
ఇంకొకటి ఇది కలర్ చార్ట్ ఉంది. ఇది డిస్ప్లే చూడండి, సేమ్ డిస్ప్లే ఐటమ్స్ ఉంది. ఫిఫ్టీన్ ట్వంటీ ఫైవ్ రేంజ్ ఉంది, మంచిగా ఉంది, పార్టీ వేర్ ఉంది ఫిఫ్టీన్ ట్వంటీ. ఇది రీటైల్ వాళ్ళు టూ థౌజండ్ ఈజీగా పోతే రీటైల్ వాళ్ళు. ఇది నెక్స్ట్ ఐటమ్ బనారస్ టైప్ లెహంగా ఉంది, మంచి ఇప్పుడు ట్రైనింగ్ ఉంది బనారస్ టైప్ లెహంగా. కింద బార్డర్ చూడండి, బనారస్ బార్డర్ పట్టు టైప్ మంచి బార్డర్ వచ్చింది. ఇప్పుడు ట్రైనింగ్ ఉంది. బార్డర్ గేట్ చూడండి అంత మంచిగా ఉంది. ఇది మొత్తం డిజైన్ వచ్చింది, బనారస్ టైప్ పట్టు టైప్ డిజైన్ వచ్చింది. ఇది పైన కాంట్రాక్ట్ పట్టి వచ్చింది. ఇది కింద బ్లౌజ్ వచ్చింది, బ్లౌజ్ కూడా డిజైనర్ వచ్చింది, మంచి బ్లౌజ్ వచ్చింది చూడండి, సూపర్ ఉంది. ఇలా దుపట్టా ఉంది, మొత్తం పట్టు టైప్ లాంగ్ పెద్ద దుపట్టా ఉంది, బనారస్ దుపట్టా వచ్చింది, మంచి దుపట్టా వచ్చింది, మంచి దుపట్టా వచ్చింది. లెంత్ లెంత్ చూడండి అంత మంచిగా ఉంది. క్వాలిటీ మాత్రం హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ ఉంది. ఇది ఐటమ్ ఇప్పుడు ఫుల్ ట్రైనింగ్ ఉంది, మాల్ కూడా తక్కువ ఉంది, తొందరగా మెసేజ్ పెట్టండి. నేను అయితే కలర్ చార్ట్ ఇది మొత్తం నా ఫైవ్ కలర్ చార్ట్ ఉంది. ఇది మొత్తం కలర్ చార్ట్ ఉంది, సేమ్ డిస్ప్లే ఐటమ్ ఉంది, సేమ్ డిస్ప్లే. రేంజ్ కూడా తక్కువ ఉంది, థౌజండ్ నైంటీ రూపీస్ రేంజ్ ఉంది, థౌజండ్ నైంటీ. ఇది next item, next item crush lehenga types ఉంది, మంచిగా ఉంది కరస్ లెహంగా టైప్స్. కరస్ కింద బార్డర్ చూడండి అంత మంచిగా ఉంది, పట్టు టైప్ బార్డర్ వచ్చింది, మంచి బార్డర్ వచ్చింది, పైన మంచి డిజైన్ వచ్చింది, కరస్ టైప్ డిజైన్ ఉంది. బ్లౌజ్ కూడా మంచి బనారస్ బ్లౌజ్ వచ్చింది, బనారస్ టైప్ బ్లౌజ్ వచ్చింది, మంచి. ఇది దుపట్టా చూడండి అంత మంచిగా ఉంది, దుపట్టా దుపట్టా కూడా మంచి బనారస్ టైప్ దుపట్టా వచ్చింది. దుపట్టా లెంత్ చూడండి ఎంత మంచిగా ఉంది, లెంత్ ఏదో ఉంది. రేట్ కూడా తక్కువ రేట్లో మంచిగా ఉంది. టైప్ ఇప్పుడు ఫుల్ ట్రైనింగ్ ఉంది. ఏదో మొత్తం డిజైన్ ఇది చూడండి అంత మంచిగా ఉంది డిజైన్. ఇది మొత్తం డిజైన్, ఇది మొత్తం కలర్ చార్ట్ ఉంది. ఇది సేమ్ డిస్ప్లే ఐటమ్స్ ఉంది. రేంజ్ కూడా తక్కువ ఉంది, థౌసండ్ ట్వంటీ రూపీస్లో మంచి పార్టీ వేర్ వచ్చింది, డిజిటల్ ఐటమ్ వచ్చింది, మంచి బనారస్ టైప్ ఫుల్ ట్రైనింగ్ ఉంది. ఇది నెక్స్ట్ ఐటమ్ పట్టు టైప్ మంచి డిజైన్ వచ్చింది, మంచి పార్టీ వేర్ టైప్ డిజైన్ వచ్చింది. కింద బార్డర్ చూడండి అంత మంచిగా ఉంది, బార్డర్ వచ్చింది, సూపర్ బార్డర్ ఉంది. కింద ఫుల్ ట్రైనింగ్ ఉంది, ఎలాంటి బార్డర్ కింద మంచి బార్డర్ వచ్చింది, మంచి బ్లౌజ్ వచ్చింది, ట్రైనింగ్ ఉంది. ఇలా ఇది జార్జెట్ దుపట్టా పైన మంచి జార్జెట్ దుపట్టా వచ్చింది, ఇది మంచి జార్జెట్ దుపట్టా వచ్చింది. దుపట్టా మొత్తం ఫోర్ సైడ్ వరకు వచ్చింది, ఫోర్ సైడ్ మొత్తం వరకు వచ్చింది దుపట్టా, కాంట్రాస్ట్ దుపట్టా వచ్చింది. ఫోర్ కలర్ చార్ట్ ఉంది, ఇది మొత్తం కలర్ చార్ట్ ఉంది. ఇది కలర్ చార్ట్ చూడండి, ఇది కలర్ చార్ట్ ఉంది. ఇది డిస్ప్లే చూడండి, సేమ్ డిస్ప్లే ఐటమ్ ఉంది. రేంజ్ కూడా తక్కువ ఉంది, లెవెన్ ఎయిటీ రూపీల మంచి దుపట్టా మొత్తం వచ్చింది, కింద బార్డర్ వచ్చింది. ఇది నెక్స్ట్ బనారస్ బార్డర్ టైప్ మంచి బనారస్ కింద బార్డర్ వచ్చింది, కింద మంచి బనారస్ బార్డర్ వచ్చింది. క్వాలిటీ నెంబర్ వన్ క్వాలిటీ ఉంది. ఇది మొత్తం పైన వరకు మంచి బార్డర్ వచ్చింది. ఇది బ్లౌజ్ కూడా మొత్తం వరకు వచ్చింది, బ్లౌజ్ కూడా చూడండి, బ్లౌజ్ కూడా మొత్తం వరకు వచ్చింది బ్లౌజ్లో. ఇది దుపట్టా చూడండి అంత హైలైట్ దుపట్టా వచ్చింది, మొత్తం పైన కాంట్రాస్ట్ హైలైట్ దుపట్టా వచ్చింది. ఇది దుపట్టా లుక్ చూడండి అంత మంచిగా ఉంది. దుపట్టా మొత్తం బార్డర్ దుపట్టా వచ్చింది. ఇలా ఇది కలర్ చార్ట్ వచ్చింది, ఇది కలర్ చార్ట్ వచ్చింది.
ఇది మొత్తం కలర్ చార్ట్ వచ్చింది. ఇది చూడండి, హైలైట్ ఐటమ్ వచ్చింది. ఇది డిజైన్ చూడండి, అంత మంచిగా ఉంది డిజైన్. రేంజ్ కూడా తక్కువ ఉంది. లెవెన్ ఫిఫ్టీ రూపీస్లో మంచి ఐటమ్ వచ్చింది. కాంట్రాస్ట్ దుపట్టా వచ్చింది. ఇది నెక్స్ట్ ఐటమ్ లెహంగా టైప్, మంచి లెహంగా టైప్. కింద బార్డర్ చూడండి, అంత మంచిగా ఉంది. లుక్ చూడండి, అంత మంచిగా ఉంది. కింద బార్డర్ చూడండి, కాంట్రాస్ట్ బార్డర్ వచ్చింది. ఇది పైన మంచి డిజైన్ వచ్చింది. ఇది బ్లౌజ్ కూడా మంచి డిజైన్ వచ్చింది. బ్లౌజ్ చూడండి, కాంట్రాస్ట్ మంచి డిజైన్ వచ్చింది. క్వాలిటీ మాత్రం హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ ఉంది. లోపలికి కూడా లైనింగ్ ఉంది. ఇది దుపట్టా చూడండి, దుపట్టా చూడండి, అంత మంచిగా ఉంది. దుపట్టా లుక్ చూడండి, దుపట్టా లెంత్ చూడండి, అంత మంచిగా ఉంది. దుపట్టా లెంత్ చూడండి, ఇది మొత్తం దుపట్టా లెంత్ వచ్చింది చూడండి, అంత మంచిగా ఉంది లెంత్. ఇలా ఇది కలర్ చార్ట్ వచ్చింది. ఇది మొత్తం కలర్ చార్ట్. ఇది ఫోర్ కలర్ చార్ట్ ఉంది. ఇది డిస్ప్లే చూడండి, సేమ్ డిస్ప్లే ఐటమ్ ఉంది. రేంజ్ కూడా తక్కువ ఉంది. లెవెన్ ఫిఫ్టీ రూపీల మంచి పార్టీ వేర్ ఐటమ్ వచ్చింది. మంచి- మొత్తం కింద పట్టు టైప్ లెహంగా ఉంది. కింద బార్డర్ చూడండి, అంత మంచిగా ఉంది బార్డర్. ఇది పైన మంచి బార్డర్ వచ్చింది. ఇది పైన వర్క్ వచ్చింది. ఇది దుపట్టా చూడండి, మొత్తం ఇది డిజిటల్ దుపట్టా వచ్చింది. డిజిటల్ దుపట్టా వచ్చింది. కాంట్రాస్ట్ దుపట్టా వచ్చింది. దుపట్టా మొత్తం వర్క్ వచ్చింది చూడు, అంత మంచిగా ఉంది, వర్క్ వచ్చింది. ఇలా ఇది ఫైవ్ కలర్ చార్ట్ వచ్చింది. ఇది ఫోర్ కలర్ చార్ట్ వచ్చింది. ఇది కలర్ చార్ట్ వచ్చింది, మంచి కలర్ చార్ట్ వచ్చింది. ఇది డిస్ప్లే చూడండి, సేమ్ డిస్ప్లే ఐటమ్స్ ఉంది. సేమ్ డిస్ప్లే ఐటమ్ ఉంది. రేంజ్ కూడా తక్కువ ఉంది, థౌసండ్ సిక్స్టీ ఫైవ్ రేంజ్ ఉంది. ఎలాంటి ఐటమ్ కావాలి, మా దగ్గర చాలా ఐటమ్స్ ఉంది. అలా వీడియోలో నచ్చింది ఐటమ్ వీడియోలో స్క్రీన్ పైన నెంబర్ నెంబర్ పైన మెసేజ్ పెట్టండి. ఫైవ్ థౌసండ్ బిల్ చేస్తా, ట్రాన్స్పోర్ట్ కూడా పంపిస్తా. షాప్ దగ్గర విజిట్ చేస్తా, నేను చాలా ఐటమ్ చూపిస్తా. మా మా Shop Address ఉంది Hyderabad Madina Circle High Court Gate number five పక్కన ఉంది. ఫస్ట్ గలీలో పక్కన పెద్ద షాప్ ఉంది. Rudra సూట్ ఉంది, పేరు ఉంది. చాలా ఐటమ్ దొరికితే top, legging, nighties, night suit, three piece readymade. Three piece readymade మా దగ్గర టూ టెన్ నుంచి స్టార్ట్ ఉంది. త్రీ పీస్ టాప్స్ మా దగ్గర నైంటీ ఫైవ్ నుంచి టాప్స్ స్టార్ట్ ఉంది. మా దగ్గర మా దగ్గర చాలా ఐటమ్స్ ఉంది. వీడియోలో చూపిస్తే సేమ్ ఐటమ్ ఉంది. ఇలా తొందరగా మెసేజ్ పెట్టండి, ఎందుకంటే మాల్ కూడా తక్కువ ఉంది. తొందరగా మెసేజ్ పెట్టండి. లాంగ్ ఫ్రాక్ ఇప్పుడు ఎలాంటి లెహంగా అన్ని ఫుల్ ట్రైనింగ్ ఉంది.